Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి యన్. టి. ఆర్ జిల్లా విజయవాడ రూరల్ మండలం పాతపాడు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ అవుతు జానా రెడ్డి గారు పాడి పంటల స్టూడియోకి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే అండి.
వీరు వరి మాగాణుల్లో జీరో టిలేజ్ విధానంలో తెల్లజొన్న సాగు చేస్తున్నారు. ఈ తెల్లజొన్న సాగులో వారు ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా వివరిస్తారు.
మేము సార్వా సాగు అవంగానేనండి కోసిన తర్వాత కొద్దిగా ఆరిన తర్వాత తెల్లజొన్న వేస్తాం, లేదా తెల్లజొన్న కాకపోతే దాల్వా వేస్తామండి. ఆరిన తర్వాత కట్టర వేసి వేస్ట్నంతా తగలబెట్టి వేసిన తర్వాత ట్రాక్టర్తో ఎదబెడతామండి. ఆరు కేజీలు విత్తనం జొన్న విత్తనము. మళ్ళీ తర్వాత అరకట్ట ఇరవై ఇరవైలు కానీ వేస్తామండి. దీన్ని మేము జీరో టిల్లర్తో చేస్తున్నామండి. ఏమీ దుక్కి లేకోకుండా ఎదబెట్టేస్తున్నామండి. దీనివల్ల మాకు సమయం కలిసి వస్తుంది. రేపు నీళ్ళు పెట్టినప్పుడు దానికి నీళ్ళు ఎక్కువ తాక్కోకుండా ఎర్రబడకుండా జొన్న మాకు తేలిగ్గా ఉంటుందండి. వెరైటీలు ఏమన్నానండి, మహాలక్ష్మి కానీ హైటెక్ అనే వేస్తామండి. హైటెక్ అయితే ముప్పై రెండు సున్నా నాలుగు, మహాలక్ష్మి అయితే పదిహేను సున్నా ఒకటి వేస్తామండి. నేను ఫస్ట్ సంవత్సరం వేసినప్పుడు ఎకరానికి ఇరవై బస్తాలు వచ్చినాయండి. రెండో సంవత్సరం అయితే పది నుంచి పన్నెండు బస్తాల వరకే వాతావరణం సరిగ్గా లేక తక్కువ దిగుబడి వచ్చిందండి. ఇది ఎకరానికి పాతిక వేలు ఖర్చు అవుతుందండి. దిగుబడి మాత్రం ఇరవై బస్తాలు వచ్చిన పర్వాలేదండి. మామూలు మధ్యలో ఉన్నప్పుడు ఏమన్నా పొగలైతే పురుగు, కత్తిరి పురుగు, పేనుబంక వీటికి కొడుతున్నాం, డోన్తోనే కొడుతున్నామండి దీనికి కూడా. తర్వాత దీనికి కంకి పురుగులో గొంగళి పురుగు వచ్చిందండి. దానికి మాత్రం దోన్ తప్పనిసరిగా దోన్తోనే కొట్టాల్సి వస్తుందండి. ఎందుకంటే మనుషులు కొట్టలేరు కాబట్టి కొట్టడం డోన్తో బాగా ఉపయోగం ఉంటుందండి. దీనికి మాత్రం పాతిక వేలు రూపాయలు ఖర్చు వస్తుందండి. ఇది ఇది ఇంతటితో అయిపోయిందండి. లేకపోతే ఇది వాళ్ళే ఇది తెల్లజొన్న అయిపోతే దాల్వా వేస్తామండి మామూలుగానే. ఇదండి తెల్లజొన్నకి డోన్ కొడతాం వల్ల చాలా ఉపయోగపడుతుందండి. ఏమిటంటే మనకు తెల్లజొన్న ఉన్నప్పుడు నీటి కొరత ఉండిద్దండి, నీళ్ళు ఉండవండి దగ్గరలో, దూరం నుంచి కొట్టాల్సి వస్తుంది. అప్పుడు చాలా ఇబ్బంది పట్టాలండి. ట్రాక్టర్లతో తీసుకొచ్చుకుని పెట్టుకుని కొట్టాల్సి వచ్చిందండి. దీంతో అయితే కొద్దిగా టిన్నులతో తీసుకొచ్చి పెట్టుకుంటే సరిపోతుంది. పది నుంచి పదిహేను లీటర్లే పడిద్ది. పది నుంచి పదిహేను నిమిషాల్లోనే ఎకరం కొడుతున్నారు కాబట్టి మనకి చాలా ఉపయోగం ఉంటుందండి. నీటి కొరత లేకుండా, నీటి ఇబ్బంది పడకుండా ఉపయోగపడుతుంది డోన్ వలన. కోతను నూర్పిడి కూడా మిషన్తో హార్వెస్టింగ్ చేస్తున్నామండి. నూరు ఎండబెట్టుకుంటామండి, ఎమ్మటే కోసి విత్తనాలు కూడా మనకి ఎమ్మటే వచ్చేస్తున్నాయండి. రోడ్డు మీద తోలుకుని ఎండబెట్టి ప్రైవేటు వ్యాపారస్తులకి మేము అమ్ముతున్నామండి.
జీరో టిల్లేజ్ విధానంలో వరి మాగాణుల్లో తెల్లజొన్న సాగు చేస్తున్నారు. సస్యరక్షణలో మెరుగైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. ఛానల్ ద్వారా రైతు సోదరులకు మంచి సలహాలు సూచనలు అందజేసినందుకు ధన్యవాదములండి.
ధన్యవాదాలు.